శాంతి భద్రతల గురించి, చట్టం గురించి, కేసుల గురించి బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ ఉంటే విడ్డూరంగా ఉంది, హాస్యాస్పదంగా ఉంది. ప్రజలు మీకు అవకాశం ఇస్తే ఏ రోజన్నా ప్రజాస్వామ్యాన్ని కాపాడారా? పోలీసు వ్యవస్థని మీ జేబులో వ్యక్తుల్లా వాడుకున్నారు. ఇచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని మీరు తప్పుడు కేసులు పెట్టడానికి, అక్రమంగా అటెంప్ట్ మర్డర్, రైతుల మీద కూడా తప్పు చేయకుండానే అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టడం, తప్పులు చేసిన వాళ్ళని కాపాడటం, మహిళలను వేధిస్తే న్యాయం చేయమని పోలీస్ స్టేషన్కి వస్తే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అని చెప్పేసి కేసులు పెట్టకుండా వదిలేయటం, ఎన్నో దుర్మార్గాల్ని చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఎన్నో దుర్మార్గాలు చేసినటువంటి బొల్లా బ్రహ్మనాయుడు ఈరోజు చట్టాల గురించి, అక్రమ కేసుల గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్టు ఉన్నాయి. అసలు దీనికి కారకులు ఎవరు? బొల్లా బ్రహ్మనాయుడు ఒక అరాచక శక్తిగా మారాడు కాబట్టే అత్యధిక మెజారిటీతో, ఎవరిని ఓడించినంత మెజారిటీతో నిన్ను ఓడించారు. వినుకొండను ఒక చంబల్లో మాదిరిగా తయారు చేసి వైసీపీ కార్యకర్తలు దొంగతనం చేస్తే వదిలేయమంటాడు, ఆడపిల్లల మీద అరాచకాలు చేస్తే వదిలేయమంటాడు, అర్థమైన సామాన్య ప్రజలు ఎవరన్నా తప్పు చేయకుండానే రైతుల మీద, ప్రజల మీద అక్రమ కేసులు, అటువంటి మర్డర్ తప్పు కేసులు, తప్పుడు కేసులు పెట్టి వేధించిన వాడు వాస్తవం కాదా? మరి ఆ రోజు అధికారాన్ని ఇచ్చింది తప్పుడు కేసులు పెట్టి వేధించడానికా? అట్లాగే మీ పార్టీ వాళ్ళని తప్పులు చేస్తే, దుర్మార్గాలు చేస్తే వదిలేయటం, ఇదేనా న్యాయం? బొల్లా బ్రహ్మనాయుడు చేసినటువంటి దుర్మార్గాలకి చట్టాన్ని వక్రీకరించి చట్టాన్ని చుట్టంగా చేసుకొని చేసిన దుర్మార్గాలకి ప్రజలు బలైపోయారు. రషీదు అన్యాయంగా చనిపోయాడు. కారణం ఏంటి? రషీద్ మర్డర్ అవడానికి కారణం ఏంటి? పిఎస్ ఖాన్ పక్కన తిరిగినటువంటి రషీదు, జిలానీ ఇద్దరు స్నేహితులే ఒకప్పుడు. పిఎస్ ఖాన్ అనుచరులు. అనుకోకుండా గొడవ వస్తే జిలానీ ఇంటి మీద పడి జి వాళ్ళన్న ఆ టైంలో జిలానీ లేకపోతే వాళ్ళన్నని అతి దారుణంగా ఇంటి మీదకి వెళ్ళి కొట్టి కిరాతకంగా అటెంప్ట్ మర్డర్కి పాల్పడ్డారు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న సామాను ఇంట్లో ఉన్న సామాను ధ్వంసం చేశారు. ఇది వాస్తవం కాదా? మరి పాతిక మంది వెళ్ళి ఒక ఇంటి మీదకి వెళ్ళి జిమ్ జానీని కొట్టి ఇంటి గాయపరిచి అతను బుల్లెట్ బండి అతను బుల్లెట్ బండిని కాల్చి దగ్ధం చేశారు. ఇంట్లో వెళ్ళి సామాను నాశనం చేశారు. ఇంత కిరాతకంగా చేస్తే కేసు లేకుండా చేశాడు. చట్టం చేతిలో ఉందని అంటే నీ గూండాలు, వైసీపీ గూండాలు, నీ అర్థం మీ గూండాలు వెళ్ళి ఇంటి మీద దాడి చేస్తే నువ్వు చర్యలు తీసుకోలేదా? ఎందుకు చర్య తీసుకోలేదు బొల్లా బ్రహ్మనాయుడు ఆ రోజు? నువ్వు చర్య తీసుకో కాబట్టి జిమ్ జానీ మీద అది కిరాతకంగా దాడి చేశారు కాబట్టి వాళ్ళ తమ్ముడు కేసు పెట్టకుండా అన్యాయం చేశారు. ఇంటి మీద దాడి చేసిన కనీసం సిఎఫ్ఆర్ కేసు వేస్తే సిఎఫ్ఆర్ కేసు వేస్తే కనీసం దాన్ని కూడా పక్కన పెట్టారు. హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న వాస్తవం కాదా? జిమ్ జానీ కేసు ఎందుకు నమోదు చేయలేదు? కేసు ఎందుకు సరైన చర్యలు ఎందుకు తీసుకోలేదు ఆ రోజు? ఆ రోజు మీరు సరైన చర్యలు తీసుకుంటే రషీద్ చనిపోయేవాడేనా? జిలానీ జైలుకు పోయేవాడు?